Praise the Lord. ఈ దినం దేవుని వాక్యమునకు మీకందరికీ స్వాగతం, సుస్వాగతం. రెండవ దిన వృత్తాంతముల గ్రంథము 24వ అధ్యాయము 20వ వచనము. అప్పుడు దేవుని ఆత్మ యాజకుడగు యెహోయాదా కుమారుడైన జెకర్యా మీదికి రాగా, అతడు జనుల ఎదుట నిలువబడి, మీరెందుకు యెహోవా ఆజ్ఞలను మీరుచున్నారు? మీరు వర్ధిల్లరు. మీరు యెహోవాను విసర్జించితిరి గనుక ఆయన మిమ్మును విసర్జించి ఉన్నాడు అని దేవుడు సెలవిచ్చుచున్నాడని చెప్పెను. ఇక్కడ దేవుని పిల్లలైనటువంటి ఈ దేవుని పిల్లలు ఏం చేశారంటే, మరలా దేవునిని విసర్జించి ఉన్నారు. దేవుని విడిచిపెట్టడమే కాదు, దేవునికి విరుద్ధమైన వాటికి ఆరాధన చేసి ఉన్నారు. మీకు తెలుసు కదా, దేవతా స్తంభములను నిలువబెట్టి ఆరాధన చేసి ఉన్నారు, నిబంధనను మీరి ఉన్నారు. మరలా మరలా దేవుని దృష్టికి పాపము చేసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అప్పుడు మరి చూడండి, ఈ సేవకుడు వచ్చి చెప్తున్నాడు, మీరు దేవుని ఆజ్ఞలను ఎందుకు మీరి ఉన్నారు అని చెప్తున్నాడు. అతని మీది కంట దేవుని ఆత్మ వచ్చి వారందరికీ కూడా బుద్ధి చెప్తున్నట్లుగా మరి రాసి ఉంది. ఈ సందర్భంలో వారు ఏం చేశారంటే, అంతకుముందు మరి యెహోయాదా అనేటటువంటి వ్యక్తి ఉన్నప్పుడు బాగానే ఉన్నారు. అతను చనిపోయిన తర్వాత మరలా వీరు దేవుని మందిరమును నిర్లక్ష్య పెట్టారు, దేవుని మందిరమును విడిచిపెట్టారు. మన జీవితంలో కూడా మనం దేవుని మందిరమును విడిచిపెట్టకూడదు, ఎన్నటికీ విడిచిపెట్టకూడదు. దేవుని మందిరంలో మనకు క్షేమం ఉన్నది. దేవుని మందిరంలో దేవుని వాక్యము, దేవుని ఆదరణ, దేవుని కాపుదల మనకున్నది. దేవుని మందిరంలో మనము పచ్చని ఒలీవ చెట్టు వలె ఉంటామని వాక్యంలో రాయబడి ఉంది. ఎన్నటెన్నటికి దేవుని మందిరమే మనకు అనుకూలం. దేవుని మందిరంలో మనం స్తుతిస్తూ మరి దావీదు వలె మరి ఎప్పుడెప్పుడు నేను ఆయన ఆవరణమునకు వెళతాను అని ఆశ కలిగిన వారమై మనము, మనకు ఖాళీ దొరికితే చాలు, మనకు సెలవు దొరికితే చాలు, దేవుని మందిరానికి వెళ్ళి దేవునిని స్తుతిద్దాం, అక్కడ పరిచర్య చేద్దాం, అక్కడ పరిచారం చేద్దాం, మన జీవితాన్ని ఆయన సేవలో తరించుకుపోదాం. దేవుడు మిమ్మును ఆశీర్వదించును గాక. ఆమేన్.